మన దేశంలో ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ ఉంటాయి. కానీ నాణ్యమైన విద్య, వైద్యం మీద మాత్రం ఖర్చు చేయవు. ప్రభుత్వ పాఠశాలలు, ఆసుపత్రుల మీద చేసే ఖర్చు వృధానే. అవినీతి, నిర్లక్ష్యంతో దేశం భ్రష్టు పట్టిపోతోంది. అందుకే ఎంత పేదరికంలో ఉన్నా సరే పేదలు తమ పిల్లలను ప్రభుత్వ బడులకు పంపించడం లేదు. పైగా సర్కారు బడికి పంపడం దండగాని భావిస్తున్నారు. ఇంకొంతమంది అయితే అవమానంగా కూడా ఫీల్ అవుతున్నారు. చదువు చెప్పే టీచర్లే వారి బడిని నమ్మడం లేదు, వారి పిల్లలను పంపరు. ఆసుపత్రులైనా అంతే. అందుకే జీవితంలో రూపాయి కూడా పిల్లలకు మిగల్చుకున్నా పర్వాలేదు, కానీ చదువు చెప్పించాలి. అక్షరాలు వారి తలరాతను మారుస్తాయని పంపిస్తున్నారు. కానీ ఈ ప్రైవేట్ చదువులు అంత సులువు కాదు. చేర్పించిన తర్వాత కానీ అవి అర్థం కావు. ఇలానే ఉత్తరప్రదేశ్లోని ఔరియా జిల్లాలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో చదువుతోంది దీప్తి. ఆమె తండ్రికి 2 ఎకరాల భూమి మాత్రమే ఉంది. తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలు. వారికి ఏడాది పొడవునా పనుండదు. ఉన్నన్ని రోజులు కూలి పని చేస్తారు. మిగతా సమయంలో తమ సొంత భూమిలో వ్యవసాయం చేస్తూ ఉంటారు. అయితే కూతురు దీప్తి స్కూల్ కి ఫీజు చెల్లించాలి. దాదాపుగా 2000 రూపాయలు బాకీ ఉంది. అయితే నెలకు 500 కట్టమని స్కూల్ యాజమాన్యం చెప్పడంతో అలానే కట్టారు. కానీ అనారోగ్య పరిస్థితులు, ఇతర ఖర్చుల వల్ల నవంబర్లో కట్టలేదు. ఆ నెల దాటిపోయింది. చివరకు నెలాఖరున దీప్తి ఫీజు కట్టకపోవడంతో ఆమెను స్కూల్కి రావద్దని అకౌంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పేశారు. క్లాస్ రూమ్ లో అందరి ముందు దీప్తిని రావద్దన్నారు. వస్తే వస్తూ వస్తూ ఫీజు కూడా తీసుకురావాలని చెప్పారు. ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చి తండ్రికి చెప్పింది. కానీ ఆ ఇంట్లో కేవలం 500 రూపాయలు మాత్రమే ఉన్నాయి. మరి తిండి ఎలా? అత్యవసర పరిస్థితులు ఎదురైతే సాయం చేసేవారు కూడా లేరు. కూలికి వెళ్లి డబ్బులు రాగానే ఇస్తామని చెప్పారు. కానీ దీప్తి అందుకు స్కూల్లో ఒప్పుకోరని చెప్పింది. అలా అని తండ్రిని కూడా ఇబ్బంది పెట్టలేదు. నాకు ఈ చదువొద్దంది. తాను వెళ్లనని మొండికేసింది. ఎందుకంటే 500 కంటే విలువైన ఆత్మగౌరవం చంపుకోవద్దనుకుంది. అలా స్కూల్కి వెళ్లడం మానేసింది. అలా 15 రోజులు గడిచిపోయాయి. అయితే హాఫ్ ఇయర్లీ పరీక్షల ఫలితాలు వచ్చాయి. 8వ తరగతిలో 3వ స్థానంలో నిలిచింది దీప్తి. టాప్ 3 వచ్చిన వారికి ప్రిన్సిపల్ ఏదో ఒక చిన్న బహుమతి ఇచ్చి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో ప్రిన్సిపల్ దీప్తి గురించి ఆరా తీయగా ఆమె రావడం లేదని చెప్పారు. ఎందుకంటే 500 రూపాయల ఫీజు కట్టలేదని, ఇంకా 1500 చెల్లించాలని చెప్పారు. స్కూల్లో ఫీజులు ఇలా అడగడం కామనే, కానీ చాలా మంది 5-6 రోజులు ఆలస్యమైనా కడుతుంటారు. కానీ 15 రోజులైనా రాకపోవడంతో ప్రిన్సిపల్ వెంటనే 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న దీప్తి ఇంటికెళ్లారు. దీప్తి ఇంటి దగ్గర లేదు, పొలం దగ్గరకు వెళ్ళిందని చెప్పారు పక్కింటి వారు. అయినా కూడా దీప్తి పొలం దగ్గరకు వెళ్లేందుకు ఓ వ్యక్తి సాయం తీసుకున్నారు ప్రిన్సిపాల్. అక్కడి నుంచి బైక్ మీద వెళ్లారు. పొలం దగ్గరకు వస్తున్న తన స్కూల్ ప్రిన్సిపల్ ను చూసి దీప్తి షాక్ అయింది. ఆ సమయంలో పొలానికి నీళ్లు పెడుతూ ఉంది. ఆమె తల్లిదండ్రులు వేరే కూలి పనికి వెళ్లారు. ఒంటరిగా అక్కడే ఉంది. ప్రిన్సిపల్ ని చూడగానే నమస్కారం పెట్టింది. స్కూల్కి ఎందుకు రావడం లేదమ్మా అని అడిగారు ప్రిన్సిపల్. 500 రూపాయల ఫీజు గురించి చెప్పింది. అంతేకాదు, డిసెంబర్ కూడా వచ్చేసింది సార్, మరో 500 కట్టాలి. మా నాన్న దగ్గర డబ్బులు లేవు, ఆయనకు ఆరోగ్యం కూడా బాగోలేదు, నాకు అందరి ముందు అవమానంగా ఉంది, నాతో చదువుకునే వారంతా డబ్బున్నోళ్ళు, అందరి ముందు నన్ను రావద్దని తిట్టారని కన్నీళ్లు పెట్టుకుంది దీప్తి.
ప్రిన్సిపల్ కూడా బాధపడుతూనే ఆమెను ఓదార్చారు. మరి నా దగ్గరకు వచ్చి నువ్వెందుకు చెప్పలేదు? ఎంతో మందికి నేను ఫీజు ఆలస్యమైన స్కూల్కి అనుమతిస్తున్నాను కదా, నన్ను ఒకసారి కలవాల్సింది కదా అన్నారు. మీ దగ్గరకి నన్ను రానివ్వలేదని చెప్పింది దీప్తి. సరే, ఇక్కడి నుంచైనా నా మాట వినాలి. నువ్వు 10వ తరగతి చదివే వరకు నేనే ఫీజు కడతాను, కానీ నువ్వు నాకు ఓ మాట ఇవ్వాలి. ఇక నుంచి ప్రతిసారి క్లాస్లో ఫస్ట్ రావాలి, వస్తావా అని అడిగారు ప్రిన్సిపాల్. ఈ లోపు తల్లిదండ్రులు కూడా అక్కడికి చేరుకున్నారు. వస్తానని నవ్వుతూ తలూపింది దీప్తి. అంతేకాదు, నీకు ఏ కష్టం వచ్చినా సరే నేను డబ్బుల విషయంలో చూసుకుంటాను, కానీ చదువు ఆపద్దు. మరీ ముఖ్యంగా ఆడపిల్లలు చదువు మానేయొద్దు. నీలాంటి తెలివైన అమ్మాయిల అవసరం ఈ దేశానికి ఉంది. నీకు మాత్రమే కాదు, సమాజానికి నువ్వు కావాలి, సరేనా అంటూ ధైర్యం చెప్పారు. మరునాడు ఉదయమే స్కూల్కి వెళ్లిపోయింది దీప్తి. ఆమెకు గేటు దగ్గరే స్వాగతం పలికి క్లాసులో కూర్చోబెట్టారు. ఈ వైరల్ వీడియో దేశవ్యాప్తంగా ఎంతో మందికి స్ఫూర్తిని నింపింది. పేద పిల్లల చదువుకు అందరూ తోడుండాలి, ఫీజుల కోసం పసి మనసులకు గాయం చేయొద్దంటూ కమెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. మరి దీప్తిపై అలాగే ప్రిన్సిపల్ చేసిన పనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
है? क्या कर रही है?
नहीं सर,
स्कूल क्यों नहीं गई 15 दिन से? है? स्कूल क्यों नहीं गई बता? अरे स्कूल क्यों नहीं गई पूछ रहा हूं ना। है? अरे बोलेगी कुछ नहीं ना बोलेगी? कहीं नहीं गई स्कूल?
नहीं सर, अभी फीस नहीं है।
तेरे से कोई मांगा? कब
सर मांगते।
कब मांगे? हमसे बताई? फीस बिल्कुल नहीं दी?
सर 500 भर देंगे।
चल ठीक है, हम ना देंगे। 500 दी है बस, ठीक है। अब आई कल से। रो काहे रही?
जी सर।
रोती का है? रो क्यों रही बता? <coughs> रो क्यों रही है? चुप हो, चुप हो, चुप हो, पहले चुप, चुप हो। और कोई दिक्कत?
नहीं।
और कोई परेशानी तेरे को? फीस भर की दिक्कत है? चल ठीक है, ना लेंगे, ठीक। कल से आएगी। और तेरी दो बहन और जाती है ना मिडिल स्कूल में, कहाँ है वो?
स्कूल गए।
आज गई है वो भी ना 15-20 दिन में है? उनको भी लेके आना रोज, ठीक है? कल आएगी पक्का ना?
जी।
ठीक, रो मत, चल। इस तरफ कहाँ गई थी कुलड़ी?